హాయ్ అండి, welcome to our channel Bhimavaram Ruchulu. Hi friends, ఎలా ఉన్నారు? బాగున్నారా అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరు కోరుకుంటున్నాను. ఈరోజు రెసిపీ అండి మెంతికూర పప్పు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను. ఇదిగోనండి, నూట యాభై గ్రాములు కందిపప్పు అరగంట ముందు కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడైతే వాటర్ అయితే తీసేసుకున్నాను. అండి మెంతికూర ఇంకా ఉందండి కోయాల్సింది, కోస్తాను ఈ లోపు ప్రాసెస్ పప్పు నానేలోపు కోసి కనవాదంతా చూపిస్తాను. ఇదైతే కోసి పెట్టుకున్న కూర. ఇప్పుడు మెంతికూర ఈ మూడు కట్టలు తెచ్చారండి. రెండు కట్టలు కోసాను, ఇంకో కట్ట ఉంది అక్కడ. ఇదిగోండి, ఒక చిన్న ఉల్లిపాయ సన్నగా తరిగాను, నాలుగు పచ్చిమిర్చి, ఒక అరచక్క టమాటా చిన్న ముక్కలు కోసాను, కొంచెం పసుపు. ఇదిగోనండి, రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. దానికి సరిపడా కారం అండి, మీ స్పైసీకి ఎలా తగ్గట్టు. నేనైతే రెండు స్పూన్లు తీసుకున్నాను కారం. ఇదిగోండి తాలింపు దినుసులు అండి. పప్పు అంతా అయ్యాక తాలింపు పెట్టాలి కదా. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, కొంచెం శనగపప్పు అండి. ఇప్పుడైతే మనం స్టవ్ వెలిగించుకొని ప్రాసెస్ మొదలెట్టుకుందాం. పప్పు అయితే ఉడకపెట్టుకుందామండి. పెట్టానండి. ఇప్పుడు దీంట్లో మనం కడిగి ఉంచుకున్న కందిపప్పు నానబెట్టి ఉంచాము, ఇది అరగంట సేపు. ఆ పప్పు దీంట్లో వేస్తున్నాను. నేనైతే కుక్కర్లో పెట్టలేదండి, డైరెక్ట్గా వండుతున్నాను. ఇంట్లో మనం వాటర్ పోసుకోవాలి. ఇదిగోనండి, ఈ వాటర్ ఈ గిన్నెతో రెండు గిన్నెలు వాటర్ పోస్తాను. ఇదిగోండి, ఇలా వాటర్ పోసుకొని దీంట్లో అయితే ఇదిగోండి పచ్చిమిర్చి కొంచెం నాట్లు పెట్టాను. పచ్చిమిర్చి నాలుగు వేస్తున్నాను. ఉల్లిపాయ సన్నగా తరుక్కున్న ఉల్లిపాయ వేస్తున్నాను. టమాటా అయితే కాసేపు ఆగి వేస్తాం, ఇప్పుడు వేయద్దు. ఇదంతా ఒకసారి కలిపి పసుపు కూడా వేయట్లేదండి, ఒక పొంగు వచ్చాక పసుపు వేస్తాను, లేకపోతే పొంగిపోద్ది, ఇది మొత్తం పొయ్యి అంతా అయిపోద్ది. దాని గురించి ఒక పొంగు పొంగు వచ్చాక సిమ్లో పెట్టి పసుపు వేస్తే మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు మూత పెట్టేసుకుందాం. ఇదిగోండి, మూత పెట్టేస్తున్నాను. ఒక పొంగు వచ్చాక చూపిస్తాను మళ్ళీ. ఇదిగోండి, పొంగు వస్తుంది, ఇది మూత తీస్తున్నాను. అదిగో ఉడుకుతుంది, పొంగు వస్తుంది చూడండి. ఇప్పుడు దీన్ని ఏం చేయాలంటే ఈ పైన ఉన్న తెల్ల తొరకంతా ఇలా తీసేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉంది కదా, ఇది తీసి ఒక గిన్నెలోకి ఇలా తీసేసుకోవాలి. ఈ నురగ ఉంటే గమ్మున పొంగిపోతుందండి, పొయ్యి అంతా అయిపోతుంది. ఇది కొంచెం ఇలా తీసేసుకున్నాక వైట్ అంతా, ఇప్పుడు దీంట్లో పసుపు వేసుకుందాం.
ఇదిగో ఈ పసుపు ఇప్పుడు వేసేస్తున్నాను దీంట్లో. నేనైతే దీంట్లో చింతపండు వేయనండి, చింతపండు వేయకుండా వండుతాను. ఇదేంటి మెంతికూర కూడా వీడియో చేస్తున్నారా అని అనుకోవచ్చు. కాకపోతే ఇదంటే ఎవరికి తెలియని రెసిపీ ఏం కాదు. మన అమ్మమ్మల కాడ నుంచి అమ్మల కాడ నుంచి అందరూ మనకు చేసి పెట్టిందే, మనం తిని తినిందే. కాకపోతే ఎవరి చేతి వంట వాళ్ళకేనండి. అందుకు ఇలా నా స్టైల్లో నేను చేస్తున్నాను. నేనైతే ఇలా చేస్తాను. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదా, దీంట్లో అయితే ఈ టమాటా చిన్న ముక్కలు వేసేసుకుంటున్నాను. వేసుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకుందాం. గ్యాస్ సిమ్లో పెట్టుకొని నేనైతే కుక్కర్లో ఇందాక కూడా చెప్పాను, కుక్కర్లో అయితే పెట్టలేదండి, నార్మల్గా వండుతున్నాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా మూత పెట్టేసుకుంటే ఒక ఇరవై నిమిషాలండి పప్పు అయితే ఉడికిపోద్ది. ఈ తర్వాత మళ్ళీ ప్రాసెస్ చూపిస్తాను, ఒకసారి చూద్దాం. ఇది చూడండి పప్పు అయితే ఉడుకుతుంది. ఇది ఒకసారి మనం చూసుకుంటే చూసారు కదా, వాటర్ కూడా తగ్గింది. పప్పు ఈ మోస్తరు ఉడకాలి, మెత్తగా ఉడికిపోకూడదు. ఇప్పుడు దీంట్లో ఆకేసేస్తే మెత్తగా ఉడికిపోద్ది. దానివల్ల మనం ముందు దీంట్లో ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే పప్పు ఇలాగే ఉంటుంది. ఇదిగోండి పప్పు ఉప్పు అయితే వేస్తున్నాను. తర్వాత రుచి చూసి వేసుకుందాం మనం. నేనైతే ఇంకా కారం వేయలేదు దీంట్లో. ఇప్పుడు ఉప్పు అయితే వేసాను. ఉప్పు వేసి ఒకసారి కలుపుకొని ఆకు వేసేసుకుందాం దీంట్లో. ఇదిగోండి మెంతాకు ఇలా తీసుకోవాలండి. దీనికి కాళ్ళు అయితే ఉండకూడదు, కాళ్ళు లేకుండా తీసుకోవాలి. కాళ్ళు ఉంటే మళ్ళీ చేదు వస్తుందండి ఇది. ఇప్పుడు ఆకు అయితే దీంట్లో వేసేసుకుంటున్నాను. ఇలాగా ఒకసారి కలిపేసుకొని మొత్తం మూత పెట్టేసుకుందాం. ఒక ఫైవ్ మినిట్స్లో ఇంకా రెడీ అయిపోతుంది. అప్పుడైతే కారం వేసుకుందాం. కొంచెం ఆకు ఉడికాక మనం కారం వేసుకుందాం. దీంట్లో ఉప్పు పసుపు వేసాను దీంట్లో. ఇదంటే ఈ మెంతాకండి శీతాకాలంలో వస్తుంది. ఇది ప్రకృతి మనకి ఇచ్చిన మంచి వరం అండి. ఆకు డయాబెటీస్ పేషెంట్కి చాలా బాగా పనిచేస్తుంది మెంతాకు. దీంతో చాలా రెసిపీ చేసుకోవచ్చండి మనం. ఇంకా ముందు ముందు మీకు రెండు మూడు రెసిపీలు చేసి చూపిస్తాను మెంతాకుతోను. ఇప్పుడైతే పప్పు మెంతాకు చేస్తున్నాను ఇలాగా. ఒక మీకైతే నచ్చినట్టయితే ఒక లైక్ వేసుకోండి వీడియో చూస్తూ. మూత తీసి చూద్దాం. ఇదిగోండి బాగా కుక్ అవుతుంది ఇది. చూడండి ఈ ఈ స్టెప్లో ఉన్నప్పుడు మనం దీంట్లో కారం వేసుకోవాలి. ఇప్పుడు వేస్తున్నాను కారం దీంట్లో. ఈ కారం సరిపోతుంది, సరిపోతే వేసుకోవచ్చు, కాకపోతే ఈ పప్పు కారం సరిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడకాలండి. కుక్కర్లో పెడితే బాగా పేస్ట్ అయిపోద్ది, అందుకు నాకైతే అలా నచ్చదు. ఇలా కొంచెం పప్పు పప్పు దనంగా ఉంటే బాగుంటుందండి, కమ్మగా రుచిగా ఉంటుంది. మనం దీంట్లో ఇప్పుడు చింతపండు కూడా వేయట్లేదు కదా, దీనికి కాంబినేషన్ రసం అండి. రసం చేసుకుంటే దీంట్లో బాగుంటుంది, మజ్జిగ చారైనా చాలా బాగుంటుంది అండి. కొంచెం ఉడికాక ఉప్పు చూసుకొని ఉప్పు చూసుకుందాం. ఇప్పుడే కొంచెం ఉప్పు పడుతుంది.
కొంచెం అంత ఉప్పు వేస్తున్నాను. కాసేపు ఇది ఉడికితే ఇంకా మనకి తాలింపు పెట్టేసుకుందాం. చాలా మాకైతే మెంతాకు పప్పు అంటే చాలా ఇష్టం అండి. మీలో ఎంతమందికి మెంతాకు పప్పు అంటే ఇష్టమో కామెంట్లో పెట్టండి. దింపేస్తున్నాను, ఇంకా తాలింపు పెట్టేసుకోవచ్చు. చూడండి, ప్యాన్ వేడెక్కింది. దీంట్లో ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఇదిగోండి, రెండు స్పూన్లు ఆయిల్ వేస్తున్నాను, సరిపోతుంది. ఫస్ట్ ఆవాలు వేస్తున్నాను. ఆవాలు వేసుకోవాలి నూనె వేడెక్కగానే. వెల్లుల్లిపాయలు వేసేస్తున్నాను. కొంచెం మనం ఫ్రై చేసుకోవాలి ఇది కొద్దిగా. కొద్దిగా శనగపప్పు వేస్తున్నానండి. ఈ శనగపప్పు వేసుకుంటే తాలింపులో కమ్మగా ఉంటుంది. ఈ రెండు కలిపి కొద్దిగా ఫ్రై అవనిద్దాం. కలర్ వచ్చింది కదా, కరివేపాకు వేస్తున్నాను. కరివేపాకు, జీలకర్ర జీలకర్ర ఇది కొంచెం కొద్దిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఎండుమిరపకాయలు వేసేసుకుందాం. ఈ పోపు కొంచెం ఫ్రై అవ్వాలి. ఇదిగో ఎండుమిరపకాయలు వేసేస్తున్నాను. ఈ తాలింపులోనండి కొంచెం అంతా నెయ్యి వేస్తున్నానండి. కొంచెం నెయ్యి వేస్తున్నాను. ఈ కొద్దిగా నెయ్యి వేసుకుంటే పప్పు బాగా కమ్మగా ఉంటుంది. ఈ తాలింపులోనే వేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా నెయ్యి వేసాను. ఇక పోపు అయితే ఫ్రై అయిపోయింది. దీంట్లో పప్పు వేసేసుకుందాం. వేస్తున్నాను పప్పు. కొద్దిగా తాలింపు వేస్తుంటేనే కమ్మటి వాసన వస్తుందండి. చాలా బాగా కుదిరింది పప్పు మెంతి కూర. ఇలా వండుకుంటే బాగుంటుందండి. మనం చింతపండు వేయాలి అనుకుంటే మాత్రం కుక్కర్లో పెట్టుకోవాలి తప్పనిసరిగా. పులుపు తగిలితే పప్పు ఉడకదు కదా, అందుకు కుక్కర్లో పెట్టుకోవాలి. మామూలుగా అయితే ఇలా పెట్టేసుకోవచ్చండి విడిగా. చాలా బాగా వచ్చింది కర్రీ అయితే. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను, మళ్ళీ చూపిస్తానండి. పప్పు మెంతికూరనండి, చాలా కమ్మగా ఉంది, టేస్టీగా ఉంది. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి. కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే భోజనంలో ఇంకా బాగుంటుంది. నేనైతే దాంట్లో కొద్దిగా వేసాను. ఇంకా మనం కంచంలో పెట్టుకున్నప్పుడు కూడా ఒక ఒక స్పూన్ నెయ్యి వేసుకొని పప్పు మెంతికూరలో తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, కామెంట్ చేయండి ఎలా వచ్చిందో. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి రెసిపీ అందరికంటే ముందు మీకు మీకు చేరుతుంది. మరిన్ని కొత్త రెసిపీలతో మళ్ళీ రేపు కలుద్దామండి. ఓకే అండి, బాయ్.